యేసు ప్రభు మీద నిందలు మోపారండి మాయగారు మోక. ఇక మనం ఎంత ఎలాంటి వాళ్ళు ఏమండి? యేసు ప్రభు మీద నిందలు మోపారు. అంత పరిచర్య చేసిన అపోస్తులైనటువంటి పౌలు గారి మీద నిందలు మోపారు. ఆయన పత్రికలో నా ప్రియురాలికి వ్రాయుచున్న లేఖ అన్నాడు. అదిగో ప్రియురాలు అన్నాడు. అంటే ప్రియురాలంటే ప్రేమించిందేనా? సాతాను గారు పెట్టే లోక జ్ఞానం అది. ప్రియులైన వారికి అందరికీ నా హృదయపూర్వకమైన ముద్దులు పెడుతున్నానన్నాడు. ప్రేమపూర్వకమైన ముద్దు అన్నాడు. అదిగో ముద్దట. ఏమండి, అది కూడా దాన్ని ఆధారం చేసుకుని పౌలు గారికి ప్రియురాలు ఉంది. సాతాను మాకు ఏం చేస్తారు? ఈ చెడిపోయిన మంద రావటానికంటే యేసు ప్రభు మీటింగ్ పెట్టినప్పుడు అంటే ఒక గుంపు ఉందంట. ఒక గుంపు, రే మాట్లాడకండి, ఎందుకు వస్తారు మాటలు ఇక్కడ? ఒక గుంపు అంట అన్నం దొరికిద్దని వస్తుందంట. ఎందుకంటే 5 రొట్టెలు 2 చిన్న చేపలా, అంతేనా? చెప్పండి, అంతేనా? కరెక్టేనా? 5,000 మందికి పంచాడు, ఎన్ని చోట్ల భోజనం పెడుతున్నాడు, ఆహారం దొరుకుతుందని వస్తున్నారట ఒక గుంపు. రెండో గుంపు తిని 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 రోగాలు తెచ్చుకుంటారే, యేసు ప్రభు దగ్గరికి వెళ్తే రోగాలు పోతున్నాయంట, రోగాలు పోయే గుంపు అంట. ఇది రెండో గుంపు. మూడో గుంపు ఎక్కడ పడితే అక్కడ తిరిగి, అర్ధరాత్రులు తిరిగి, ఏమంటే డొక్కల్లో తిరిగి, కంపల్లో తిరిగి దెయ్యాలు పట్టించుకుంటున్నారు. అక్కడికి వస్తుంటే దెయ్యాలు పోతున్నాయని దెయ్యాలు పోగొట్టుకోవడానికి వచ్చే గుంపు అంట మూడో గుంపు. నాలుగో గుంపు, యేసయ్య మాటలు మనకు నెమ్మదిస్తున్నాయి, సంతోషిస్తున్నాయి, ఇంటికాడ నెమ్మది లేదని ఆ మాటలు వినడానికి వస్తుందని నాలుగో గుంపు. ఇక ఐదో గుంపు ఉందే, ఏ గుంపు అంట? ఐదో గుంపు యేసయ్యలో తప్పు పట్టుకుందామని వచ్చే గుంపు అంట. ఏ రీతిగా మాట్లాడతాడా మాటలు తప్పు పట్టుకుందాం, ఏ రీతిగా చూస్తాడా చూపులో తప్పు పట్టుకుందాం, ఏ రీతిగా ప్రవర్తిస్తాడా ప్రవర్తనలో తప్పు పట్టుకుందాం. ఇదో గుంపు, ఐదో గుంపు. ఏమండి, ఇలాంటి గుంపులు వచ్చి చూస్తూ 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 ఒకడు అంటున్నాడు, అయ్యో ఈ మందిరాన్ని పడగొడితే 3 రోజులు కట్టేస్తానన్నాడు, దీన్ని బట్టి అతన్ని సిలువ వేయచ్చు అంటున్నాడు ఒకడు. ఎప్పుడో మాట.
అయ్యా నేనే రాజులు అన్నాడు. నువ్వు రాజు ఈడేంటి రాజు ఏంటి? చూసారు, ఏంటి అక్కడి నుంచి పట్టుకోవడానికి వచ్చినటువంటి వాడు. ఏమంటే ఇలాంటి ప్రజలు ఉంటారు. అలాగ మనం ఉండకూడదు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అలాగ ఉన్న ప్రజలు ప్రతి ఒక్కడికి దేవుడు బుద్ధి చెప్పాడు, శిక్ష పంపించాడు, తెగులు పంపించాడు, కీడు కూడా పంపించాడు. ఇస్కరియోతు యూదా కూడా కూడా ఉండలేదా? కూడా కూడా ఉన్నాడు కదా. కూడా కూడా ఉంటూనే యేసు నమ్మేశాడు. కూడా కూడా ఉంటూనే నిందలు మోపేస్తారు కొంతమంది. కూడా కూడా ఉంటేనే అబద్ధాలు చెప్పేస్తారు కొంతమంది. కూడా కూడా ఉంటూ ఉంటూ కూడా యేసు నమ్మేస్తే అతనికి ఎంత పనిష్మెంట్ వచ్చింది, ఎంత శిక్ష వచ్చింది. యేసయ్యను సిలువేసిన తరువాత ఏమండి, మంచిగా ఉన్నవాడు, శుభ్రంగా ఉన్నవాడు, మంచి బట్టలు వేసుకుని యేసయ్యతో చక్కగా ఉంటున్నటువంటి వాడు పిచ్చెక్కినోళ్ళగా రోడ్లు తిరిగి, బజార్లు తిరిగి, ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ తిరిగి ఏమండి పిచ్చోడైపోయాడు, దెయ్యాలు ఆవరించాడు. చివరికి ఉరిపోసుకున్నాడు. చివరికి పొట్ట పగిలి నోట్లోంచి కూడా పేగులు వచ్చాయట. అంత ఉగ్రత వచ్చేసింది, అంత శిక్ష వచ్చేసింది. కారణం, కూడా కూడా ఉంటూ గోతులు తవ్వుతారే, కూడా కూడా ఉంటూ నిందలు మోపుతారే, అలాంటి వారికి శిక్ష వస్తుంది. జాగ్రత్త, అలాంటి చెడు పని చెయ్యకండి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి పని చేయకూడదు మనం. అక్కడ దానియేలు దగ్గరే ఉన్నారండి ప్రజలు. దానియేలు దగ్గరే ఉండి దానియేలు దేవుడు ఎక్కువగా ప్రేమిస్తున్నాడని, దానియేలును దేవుడు, దానియేలును రాజు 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 దానియేలును రాజు ఎక్కువగా ప్రేమిస్తున్నాడని, దానియేలును రాజు పక్కన కూర్చోబెట్టుకుంటున్నాడని వీళ్ళకి అసూయ పుట్టి, చుట్టుపక్కల ప్రజలు అసూయ పుట్టి దానియేలు మీద నిందలు మోపారు. ఆ ప్రజలు ఏమయ్యారు? ఏమా నా నాలుక, నా నోరు, నా పెదాలు, నా ఇష్టమని విర్రవీగితే చిత్తకొడతాడు జాగ్రత్త. మేకతోలు ఒలుస్తాడు చూడండి, అలాగే ఒలుసు కూర్చోబెడతాడు. అలాంటి ఉగ్రత రాకముందే, అలాంటి కీడు రాకముందే, అలాంటి శ్రమ రాకముందే నువ్వు మారు మనసు పొందాలి. దేవుని స్తోత్రం చెప్పండి. మనసు మార్చుకోవాలి. ఏం మార్చుకోవాలి? బుద్ధి మార్చుకోవాలి, మనసు మార్చుకోవాలి, ప్రవర్తన మార్చుకోవాలి. ఎవరి మీద నిందలు వేయకండి. ఏమండి, మా కోడలు మంచిది కాదండి, మా కోడలు పొగరబోద్దండి ఆ నిందలు వేసి అత్తలు లేరా? మా అత్త మంచిది కదండి, మా ఆయన రాగానే పక్కన కూర్చోబెట్టిన కొడుకా అంటూ ఏడుపు ఏడ్చి నా మీద ఏం చెప్పేస్తాడు, మా అత్త మంచిది కదండి చెప్పేవారు కోడలు ఎంతమంది లేరు?
మా ఆయన మంచోడు కదండి, మా ఆయన అట్టంటోడని ఇట్టంటోడని చెప్పి భార్యలు ఎంతమంది లేరు? మా ఆవిడ అసలు మంచిదిగా చెప్పి భర్తలు ఎంతమంది లేరు? ఎవరే ఇలా నిందలు మోపేవారు మన ఇళ్లలోనే ఉన్నారు, మనతోనే ఉన్నారు. అలాంటి వారికి దేవుని శిక్ష వస్తూనే ఉంది. కాబట్టి మీరు అలాంటి శిక్షకు గురి కాకూడదని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. దీన్ని ఏమైనా చూస్తారండి? ఒకరినొకరు ఒకరు చూసుకోడు, కుర్చీలో కూర్చుని హాయిగా ముసలోళ్ళలాగా. దేవుని స్తోత్రం.